అమృత్యుః ఓం అమృత్యవే నమః. అమృత్యు మరణముగాని నాశనముగాని లేనివాడు, శాశ్వతుడు. అమృత్యు అనే నామం భగవంతుని నిత్యత్వాన్ని, అవినాశిత్వాన్ని సూచిస్తుంది. ప్రతి జీవి పుట్టడం, పెరగడం, క్షీణించడం, వ్యాధులు రావడం, మరణించడం వంటి పంచవికారములకు లోబడుతుంది. భగవంతుడు మాత్రం అజన్ముడు, అవ్యయుడు, నిత్యుడు. ఆయనకు క్షీణత, మరణం, వినాశముండవు. ఆత్మ కూడా భగవంతుని స్వరూపమే కాబట్టి శరీరం నశించినా ఆత్మకు మరణం లేదు. ఉపనిషత్తుల ఆధారమైన వేదాంతార్థం కఠోపనిషత్ 1.2.18లో ఇలా ఉంది. న జాయతే మ్రియతే వా కదాచిత్. అంటే ఆత్మకు పుట్టుక, మరణం లేవు. అది నిత్యము, శాశ్వతము, అవ్యయము. భగవద్గీత 2.20లో అజోనిత్యః శాశ్వతో అయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అంటే శరీరము నశించినా ఆత్మను ఎవ్వరూ చంపలేరు. అందువల్ల అమృత్యుః అనే నామం మనకు ఆత్మ శాశ్వతత్వాన్ని గుర్తుచేస్తుంది.
సర్వదృక్ ఓం సర్వదృశే నమః. సర్వ అంటే అన్నింటినీ, దృక్ అంటే చూచువాడు, అన్నింటినీ దర్శించువాడు, తెలుసుకొనువాడు. పరమాత్మ అన్ని జ్ఞానములు, అన్ని కర్మములు, అన్ని ఆలోచనలు చూచుచూ సాక్షిగా నిలిచియుంటాడు. ఆయనకు ఏదీ రహస్యము కాదు. ఇది సాక్షి అనే నామం భావానికి సమానమైనది. కాని ఇక్కడ సర్వం దర్శించే మహాజ్ఞాని అనే బలమైన విశేషణంతో చెప్పబడింది. ఆదిశంకరాచార్యుల భాష్యం. ప్రాణీనం కృత కృతం సర్వం పశ్యతి స్వాభావికేన బోధేన ఇతి సర్వదృక్. అంటే భగవంతుడు తన సహజ జ్ఞానంతోనే జీవులు చేసినవన్నీ అంటే చేసినవి కృతం, చేయని అంటే ఆలోచనలోనివి అకృతం చూస్తాడు.
సింహః ఓం సింహాయ నమః. సింహః నామము భగవంతుని నరసింహ అవతారాన్ని సూచిస్తుంది. పాపాలను నశింపజేసి భక్తులకు రక్షణనిచ్చే తత్వాన్ని తెలియజేస్తుంది. సింహ స్వభావము శౌర్యము, వీర్యము, దుష్ట సంహారము. ఆయన స్మరణ వలన మనసులోని లోపాలు, బలహీనతలు, భయాలు తొలగిపోతాయి. ఆదిశంకరాచార్యుల భాష్యం. హినస్తి ఇతి సింహః నశింపజేయువాడు సింహుడు. అర్థం స్మరణమాత్రముతోనే సమస్త పాపములను నశింపజేయువాడు. ఎవడు నరసింహమూర్తి అయి భక్తులను రక్షించెనో, పాపములను సంహరించెనో అతడే సింహః.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం. నరసింహావతార స్వరూపుడు. అర్థం అర్ధం నరుడు, అర్ధం సింహము. ఆ రూపంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుని సంహరించి భక్త ప్రహ్లాదుని రక్షించెను. స్వామి చిన్మయానందగారి వివరణ. సింహము అనే వాచకార్థమునే తీసుకొంటే దేవుడు జంతువులలో సింహరాజు అని గీతలో చెప్పాడు. భగవద్గీత 10.30. ఆయన స్మరణచేత మనసులోని జంతు స్వభావములు కామ, క్రోధ, లోభ, మోహ మొదలైనవి పారిపోతాయి. ధర్మచక్రం వివరణ. ఈ నామాన్ని ధ్యానము చేయుట వలున మనకు వీర్యం, ధైర్యం, శక్తి కలుగును. మనలోని దుర్బుద్ధి, దుష్టాలోచనలు, దుష్టవాక్యాలు, దుష్టక్రియలు అన్నీ తొలగుతాయి. మంచివాడిగా, బలవంతుడిగా, నల్లవనాగവും వల్లవనాగവും ఉండి మాత్రమే పరమాత్మను చేరగలము.
సంధాత. ఓం సంధాత్రే నమః. సంధాత అంటే అనుసంధానము చేయువాడు, కలిపేవాడు, ఏకముగా చేయువాడు, జీవులను వారి కర్మఫలములతో కలిపి అనుభవింపచేయువాడు, భక్తులను తనతో ఏకముగా చేసేవాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం. ప్రహ్లాద్యైః సంధాత సంశ్లేషకరణాత్ చ సహ. అంటే విశ్వంలోని జీవులను వారి కర్మఫలములతో అనుసంధానము చేయువాడు, అందువల్ల ఆయనే ఫలదాత. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. సంధాత అంటే భక్తులను తనతో అనుసంధానించేవాడు. ఉదాహరణ, ప్రహ్లాదుడు చిన్న వయస్సులోనే నరసింహునితో ఏకమైపోయాడు. అది ఆయన కరుణవలన మాత్రమే సాధ్యమైంది. తాత్పర్యం. సంధాత అనే నామం రెండు ముఖ్యమైన భావాలు ఇస్తుంది. 1. కర్మఫల అనుసంధానము అంటే ప్రతి జీవి తన పూర్వకర్మల ప్రకారం ఫలితాలను అనుభవించేలా చేయువాడు. 2. భక్తి అనుసంధానము అంటే తన కృపవల్ల భక్తులను తనతో ఏకముగా చేసుకుని మోక్షపదంలో నడిపించువాడు. ఆయన మనల్ని ప్రపంచపు బంధాలతో కలిపేవాడు మాత్రమే కాకుండా భక్తిని బట్టి తనతో కలిపి ఆత్మజ్ఞానమును ప్రసాదించువాడు.
సంధిమాన్ అనే నామం రెండు ప్రధాన భావాలను ఇస్తుంది. భక్త ఐక్యం, ఆయన భక్తులను తనతో ఏకముగా చేసుకొనుట మాత్రమే కాకుండా తానే భక్తులలో ఐక్యమై ఉంటాడు. ఫలభోక్తృత్వం, విశ్వంలోని కర్మఫలములను భోగించేవాడు కూడా ఆయనే. జీవుడనుభవిస్తున్నట్టు కనబడినా నిజమైన భోక్త పరమాత్మ. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భగవంతుడు భక్తులను తనతో కరిపేవాడు సంధాత. ఇక్కడ ఆయన తానే భక్తులతో ఐక్యమై ఉండేవాడు, అదే సంధిమాన్. ఉదాహరణ, ప్రహ్లాదుడు నరసింహుడు ప్రహ్లాదునితో ఎల్లప్పుడూ ఐక్యమై ఉండెను. ఆదిశంకరాచార్యుల భాష్యం. ఫలభోక్తా చ స ఏవ ఇతి సంధిమాన్. ఆయన ఫలదాత మాత్రమే కాకుండా ఫలభోక్తా కూడా. జీవులనుభవించే కర్మఫలములలో ఆయనే భోక్తారుగా ఉంటాడు.
స్థిరః.
అంటే ఓం స్థిరాయ నమః. స్థిరః స్థిరుడు, నిశ్చలుడు, నిర్వికారుడు, నిత్యుడు. భక్తుల పట్ల బంధం నిలకడగా గలవాడు పరమాత్ముడు, నిశ్చలుడు, నిర్వికారుడు. సకల లోకములు మారినా, సృష్టి లయమైపోయినా ఆయన శాశ్వతుడు, స్థిరుడు. స్థిరః అనే నామంను జపించేవారికి మనసులో స్థిరత్వం వస్తుంది. మనసు ఎల్లప్పుడూ ఆందోళనలతో కదులుతూ ఉంటుంది. కాని ఈ నామం ధ్యానం చేస్తే మనకు ఆత్మస్థైర్యం, భగవద్భక్తి నిలకడ వస్తాయి. భగవంతుడు ఎల్లప్పుడూ మన పట్ల ఉన్న ప్రేమలో, కరుణలో నిలకడగా ఉన్నాడని మనం తెలుసుకుంటాం. ఆదిశంకర భగవత్పాదులు సదైకరూపత్వాత్ స్థిరః, ఎప్పుడూ ఒకే రూపముతో ఉండువాడు. ఆయనకు జననం, వృద్ధాప్యం, నాశనం లాంటివి లేవు. కాబట్టి పరమాత్ముడు స్థిరుడు. పరాశర భట్టార్ అపచారేప్య చాల్యత్వాత్ సంధానే స్థిర ఉచ్యతే. భక్తుడు తప్పులు చేసినా, విపరీతంగా ప్రవర్తించినా కూడా తన భక్తుడి మీద ఉన్న ప్రేమలో, బాంధవ్యంలో ఆయన ఎప్పటికీ కదలకుండా స్థిరంగా ఉంటాడు.
అజహ అంటే ఓం అజాయ నమః. పుట్టుకలేనివాడు, అడ్డంకులను తొలగించువాడు, భక్తుల హృదయంలో విహరించువాడు. పరమాత్ముడు పుట్టుకతో సంబంధం లేనివాడు. మనుష్యులు, జంతువులు, సకల జీవరాశులు జననం మరణ ధర్మానికి లోబడి ఉంటాయి. కాని పరమాత్మ నిత్యుడు. ఆయన స్తంభములో నుండి నరసింహరూపములో ప్రత్యక్షమై భక్తుణ్ణి రక్షించాడని అజహ అనే నామం సూచిస్తుంది. ఆకారము వేదములలో మొదటి అక్షరం, సకల శబ్దములకు మూలమైన ఆ స్వరూపుడే అజహ. కాబట్టి ఆయన సర్వవాక్కుల మూలాధారం, భక్తుల హృదయములో ప్రవేశించి అజ్ఞానము అనే అడ్డంకిని తొలగించువాడు. ఆదిశంకర భగవత్పాదులు జన్మరహితుడు, పుట్టుకలేనివాడు, ఎల్లప్పుడూ ఉన్నవాడు కాబట్టి అజహ అని పిలువబడతాడు. పరాశర భట్టార్ ఆయన స్తంభములో నుండి అవతరించిన నరసింహస్వరూపుడై పుట్టుకకు లోబడని రూపముతో ప్రత్యక్షమయ్యాడు కాబట్టి అజహ. ఇతర అర్థాలు: భక్తుల హృదయములలో విహరించేవాడు, అజ్ఞానమును నశింపజేసేవాడు, సర్వశబ్దములకు మూలమైన ఆకార స్వరూపుడు.
దుర్మర్షణః. ఓం దుర్మర్షణాయ నమః. భగవంతుడు అపరాజేయుడు. ఎటువంటి శక్తులు ఆయనను ఎదుర్కోలేవు. ఆయన తేజస్సు, ఆయన శక్తి సృష్టిలో ప్రతిమూలలో కనిపిస్తుంది. భక్తుని మనసులోని అజ్ఞానం, చెడు ఆలోచనలు, అడ్డంకులు ఆయన శక్తి వల్ల తొలగిపోతాయి. చివరికి ప్రతిజీవి ఆయన పాదాల దగ్గరికి వెళ్ళక తప్పదు. ఇది ఆయన దుర్మర్షణత్వం.
ఆదిశంకర భగవత్పాదులు మర్షితం శోధితం దానవాదిభిర్న శక్యతే ఇతి దుర్మర్షణః. అసురాదులు ఎట్టి శక్తులు ఉపయోగించినా ఆయనను జయించలేరు. పరాశరభట్టార్ దుర్మర్షణః అనే నామం ద్వారా ఆయనను శత్రువులు ఓడించలేరని, ఆయన శౌర్యం, పరాక్రమం అవినాభావమని తెలుపుతారు. స్వామి చిన్మయానంద మనిషి ఇంద్రియ సుఖాలకు లోబడినా, అనేక జన్మలు పొందినా చివరికి ఆయన మార్గమే అనుసరించవలసి వస్తుంది. ఇది ఆయన తుది విజయం. సత్యదేవ వాసిష్ఠ భగవంతుని తేజస్సును శత్రువులు భరించలేరు. సూర్యుని తేజస్సును చంద్రుడు తట్టుకోలేడు. చంద్రుని కాంతితో నక్షత్రాల కాంతి తగ్గుతుంది. అగ్నిని నీరు ఆర్పుతుంది. నీటిని అగ్ని ఆవిరిచేస్తుంది. ఈ సృష్టిలో ప్రతిచోటా ఆయన దుర్మర్షణత్వమే ప్రతిఫలిస్తుంది. ఇతర అర్థం దుర్మర్షణః అంటే సులభంగా గ్రహించలేనివాడు, జ్ఞానానికి అందనివాడు. ధర్మచక్రం దుర్మర్షణః అనగా దేవతలను రక్షించుటకు అసురులను సంహరించువాడు. ఈ నామాన్ని ధ్యానిస్తే మన మనసులోని చెడు ఆలోచనలు తొలగిపోతాయి. వాల్మీకి మహర్షి రామనామాన్ని జపించి అజ్ఞానం నుండి మహర్షిగా మారినట్లే మనకు పవిత్రత లభిస్తుంది.
శాస్తా. శాస్తా అంటే ఒకవైపు జగద్గురువు, సకల జీవులకు జ్ఞానమిచ్చేవాడు, మరోవైపు న్యాయముగా శాసించేవాడు, దుష్టులను శిక్షించేవాడు. తత్వార్థం: భగవంతుడు గురుస్వరూపుడు. వేదములు శాస్త్రములు ఆయన నుండే ఉద్భవించాయి. ఆయన రాజాధిరాజు, లోకంలో ధర్మనియమాలు నడిచేలా చూచేవాడు. భక్తులను రక్షించేందుకు, దుష్టులను శిక్షించేందుకు అవతరించేవాడు. సత్యం, ధర్మం, న్యాయం స్థాపించేందుకు ఆయన శాస్తారూపంలో ఉంటాడు. ఆదిశంకర భగవత్పాదులు శృతిస్మృత్యాదిభిః సర్వేషాం అనుశిష్టిం కరోతీతి శాస్తా. వేదాలు, స్మృతులు మొదలైన శాస్త్రాల ద్వారా సమస్త జగత్తుకు ఉపదేశం చెయ్యువాడు, నియమాలు విధించువాడు. ఆయన వేదములను నేర్పి లోకాన్ని బోధించువాడు, శాసించువాడు. కాబట్టి శాస్తా. పరాశర భట్టార్ భక్తులకు విఘ్నములు కలిగించువారిని శిక్షించేవాడు, ధర్మమును కాపాడేవాడు. కాబట్టి ఆయన శాస్తా. అంటే భక్తులను రక్షించేందుకు అవసరమైతే దుష్టులను శిక్షించేవాడు.
విశ్రుతాత్మ. ఓం విశ్రుతాత్మనే నమః. విశిష్టమైన గుణములతో ప్రపంచమంతా స్తుతింపబడువాడు. సత్యజ్ఞాన పరబ్రహ్మముగా వేదములలో విశిష్టముగా కీర్తింపబడిన పరమాత్మ.
ఆదిశంకర భగవత్పాదులు విశేషేణ శృతో ఏన సత్యజ్ఞానాదిలక్షణ ఆత్మ స విశ్రుతాత్మ వేదములలో సత్యం, జ్ఞానం, పరబ్రహ్మమనే విశిష్టనామములతో కీర్తింపబడినవాడు. పరాశరభట్టార్ విస్మయేన శృతః ఆశ్చర్యముతో, భక్తితో అందరూ సకాలములో సర్వత్రా ఆయనను స్తుతించుచున్నారు కాబట్టి విశ్రుతాత్మ. సత్యదేవ వాసిష్ఠ వివిధ శృ ఆత్మ అనే పదముల ఆధారంగా పరమాత్మ సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు మొదలైన అనేక రూపముల ద్వారా ప్రసిద్ధుడై, శ్రవణయోగ్యుడై వేదములలో గానములు, అర్చనములు, యజ్ఞముల ద్వారా కీర్తింపబడుతున్నాడు. ఋగ్వేద, యజుర్వేద ప్రస్తావన. తదేవాగ్నిస్తదాదిత్యస్తద్వాయుస్తదుచంద్రమా తదేవ శుక్రం తద్బ్రహ్మ త ఆపస ప్రజాపతిః. యజుర్వేదం 32:1. సర్వమాయన స్వరూపమే.
సురారిహ అంటే దేవతల శత్రువులను నాశనం చేయువాడు. సురారిహ అనే నామం నరసింహ పరమేశ్వరుని శౌర్యాన్ని, కరుణను వ్యక్తం చేస్తుంది. దేవతలకు శత్రువులైన అసురులను సంహరించినట్లే మన భక్త హృదయంలోని రాక్షస గుణాలను తొలగించి భక్తునికి శాంతి, రక్షణను ప్రసాదించువాడు శ్రీమహావిష్ణువు. తాత్వికార్థం: బయటి లోకంలో అసురులను, దుష్టశక్తులను నాశనం చేయువాడు. లోపల మనస్సులో అహంకారం, మమకారం, క్రోధం, లోభం వంటి రాక్షసగుణాలను నాశనం చేయువాడు. భక్తుడు ఈ నామాన్ని ధ్యానిస్తే రజోగుణం, తమోగుణం క్రమంగా తొలగిపోతాయి. సాత్విక శక్తి పెరుగుతుంది. శాస్త్రీయ ఆధారం: నరసింహావతారం, హిరణ్యకశిపుని సంహారం. పరాశర భట్టారుల ప్రకారం ఈ నామం నరసింహస్వరూపాన్నే సూచిస్తుంది. ఋగ్వేదంలో 1.36.15లోని మంత్రం పాహినో అగ్నే రక్షసః పాహి ధూర్తేర్ అరామ్నః పాహి రీషత ఉతవా జిఘాంసతో బృహద్ధానో యువిష్ట్యా. అర్థం: ఓ అగ్నిదేవా, రాక్షసుల నుండి మమ్మల్ని రక్షించు, దుర్మార్గుల నుండి మమ్మల్ని కాపాడు, హాని చేయదలచిన వారి నుండి మమ్మల్ని కాపాడు, మహాతేజస్సు కలిగిన వాడా, మమ్మల్ని రక్షించు.